ఎవరంటారమ్మా? ఎవరంటారు? మీరు ఎందుకంత సీరియస్గా తీసుకుంటారమ్మా?
నిన్న ఒక పాపం ఒక విలేకరు నిజాయితీగా అడిగిండు revanth reddy గారిని, రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు కదా సార్, ఇంకా చేయలేదు కదా మరి మీరు, ప్రజలు అడుగుతున్నారు అంటే వెకిలి నవ్వులు చెప్పి ఆయనే చెప్పిండు కదా. ఎవడు కమిటీ కమ్మన్నాడు ఆయనను? పెద్ద సిపాయి లెక్క మాట్లాడితే మొగోను అయితే మొగోను అయితే అంటాడు కదా. నేను అంటున్నా revanth reddy మొగోను అయితే చెయ్యి రుణమాఫీ, ఎవడాపిండి ఆయన నిన్ను? చెయ్యి రుణమాఫీ చెయ్యి, రెండు లక్షలు రుణమాఫీ చెయ్యి, నువ్వే అన్నావు కదా డిసెంబర్ తొమ్మిది అని, చెయ్యి. పాయింట్ ఏంటంటే ఈ చిల్లర మాటలు కాదు కదా, ప్రజలు చూసేది అల్టిమేట్గా నాలుగు రోజులు నడిపిస్తారు by time pass, attention diversion. ఓ రోజు గొర్రెల స్కామ్ అంటాడు, ఓ రోజు బర్రెల స్కామ్ అంటాడు, ఓ రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఓ రోజు కాళేశ్వరం స్కామ్ అంటాడు. ఇవేనా ఇక అసలు పని లేదా? మంచిళ్ళు ఇచ్చేది లేదు, సాగునీరు ఇచ్చేది లేదు, పంటలు ఎండితే పట్టించుకునేది లేదు, రైతులకు రుణమాఫీ లేదు, కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావు, ఇవేం చెప్పరు. ఇడికెళ్ళి కంపెనీలు పారిపోతుంటే మాట్లాడరు, ఇవేం ఉండవు. ఏముండాలి? మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రజలను పిచ్చోళ్ళని చేసి వీళ్ళు పోతురట, వాళ్ళు పోతురట, వీళ్ళు జంపట, వాళ్ళు జంపట, వాళ్ళు చెప్పుడు మీరు రాసుడు. బాగుందా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.